హాయ్ అందరికీ, ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన ఫ్రైడ్ ఎగ్ పఫ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు మీ పిల్లలకి ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. పిల్లలకేమో ఎగ్ పఫ్ అంటే చాలా ఇష్టము. మనమేమో చేయడానికి పెద్ద ప్రాసెస్ అనుకుంటాము. అలా అనుకుని బయట నుంచి ఆ మైదాతో తెచ్చింది పిల్లలకి ఇస్తాము. అలా ఏం లేదండి, ఇంట్లోనే తక్కువ టైంలో చక్కగా ఇలా గోధుమ పిండితో చేసి ఇవ్వండి, హ్యాపీగా తిని పెడతారు. సో టైం కూడా మనకి ఎక్కువ ఏం పట్టదు. ఇంకెలా చేయాలి ఏంటి అనేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. సో గోధుమ పిండి మనం చపాతీకి ఎలా కలుపుతామో అలానే కొంచెం సాల్ట్, ఆయిల్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ స్మూత్గా కలుపుకోండి. సో కొంచెం క్రిస్పీగా బాగుండాలి, పఫ్ లాగా ఉండాలి అంటే మైదా అయితే అంతే హెల్దీ కాదు. సో ఒక్కసారి అది తింటే త్రీ మంత్స్ వరకు కడుపులో ఉంటుందంట అండి. నేను బేసిక్గా మైదా అస్సలు ఇవ్వను. ఏది చేయాలనుకున్న గోధుమ పిండితోటే. పిండి కలిపినామనుకో స్మూత్గా ఉంటుంది అంతే. ఒక ten to fifteen minutes rest ఇవ్వండి. సో నేను కూడా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకి మళ్ళీ మధ్య మధ్యలో ఆయిల్ పెట్టేసుకుంటూ ఈ విధంగా టూ are four sides ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మంచిగా ప్రెస్ చేశాను. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ మనకు పఫ్ కూడా మంచిగా వచ్చేస్తాయి, క్రిస్పీగా మంచి లావుగా బాగుంటాయి టేస్ట్గా. సో నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ రెస్ట్ ఇచ్చేయండి. ఈ లోపు మనము లోపల స్టఫ్ ఎలా పెట్టుకోవాలో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక చిన్న పచ్చిమిర్చి, బిగ్ సైజ్ ఆనియన్ అయితే ఆనియన్తో చేసుకుంటున్నాను. సో ఆనియన్ టేస్ట్ కూడా బాగుంటుంది, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారని. మీకు కావాలంటే టమాటో కూడా వేసుకోవచ్చండి కొంచెం, బట్ నేను ఓన్లీ ఆనియన్ తోటే ప్లెయిన్గా చేస్తున్నాను, ఆనియన్ ఎగ్ పఫ్ లాగా ఉంటుంది అనేసి. ఆనియన్ మనకి ఈ విధంగా గోల్డ్ కలర్ అయిన తర్వాతకి కొంచెం పసుపు, అందులో కొద్దిగా సాల్ట్, మనం ఆల్రెడీ పిండిలో కలిపాం కాబట్టి కొంచెమే వేసుకోండి. ధనియాల పౌడర్, జీలకర్ర powder, pepper powder, black pepper కూడా కొంచెం వేసుకొని కొద్దిగా అల్లం పేస్ట్, అలాగే రెడ్ చిల్లీ కూడా కొంచెం, పిల్లలు ఎంత స్పైసీ తింటారో అంత వేసుకోండి. వేసుకొని ఈ విధంగా మంచిగా ఒకసారి మీకు ఈ విధంగా మిక్స్ చేసుకోండి ఫైవ్ మినిట్స్ తర్వాతకి నేనైతే ఒక టూ ఎగ్స్ బాయిల్ చేసి అందులో హాఫ్కి కట్ చేసి ఇలా ఫోర్ పీసెస్ లాగా చేశానండి. సో మీకు ఎన్ని ఎగ్ పఫ్లు కావాలంటే అన్ని ఎగ్స్ చేసుకోండి. జస్ట్ స్టవ్ ఆఫ్ చేశాను. కొంచెం ఎగ్ కూడా అందులో ఉంటే ఫ్రై లాగా బాగుంటాయి కదా, ఉప్పు కారం బట్టి చప్ప చప్పగా ఉండకుండా అని అలా పెట్టేస్తాను. సో ఇది చల్లారిపోతుంది. ఈ లోపు మనకు పిండి కూడా మంచిగా అయింది కదా. నెక్స్ట్ ఈ విధంగా సో మళ్ళీ పిండి తీసేసి ఈ విధంగా మనము పఫ్ లాగా ప్రెస్ చేసేసుకుందాం. పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది. టూ టైమ్స్ మనము ఏమంటారు కదా, ప్రెస్ చేస్తూ ఉన్నాం కదా. గోధుమ పిండి అయినా కూడా మనకి ఈ విధంగా రోల్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మెత్తగా వస్తుందండి. సో మైదా పిండి అంత కాకపోయినా మెత్తగానే ఉంటుంది, హెల్తీగా బాగుంటుంది కాబట్టి. నెక్స్ట్ నేను ఇంకా పఫ్ కూడా మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ ఈ విధంగా అటు ఇటు మా ఆయిల్ వేస్తూ బాగా రోల్ చేసుకున్నాను. జస్ట్ స్మూత్నెస్ కోసమేనండి. మనకి గోధుమ పిండితో చేసిన కూడా టేస్టీగా ఉండాలి పఫ్ అనేసి ఈ విధంగా. సో ఈ విధంగా నేను ఒక రెండు మూడు సార్లు, ముందు అయితే ఒక రెండు మూడు సార్లు అలానే చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు ఇలా ప్రెస్ చేసుకుంటే పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది, పొంగుతూ ఉంటుంది కూడా మనకి. నెక్స్ట్ ఈ విధంగా లోపల ఒక ఎగ్గు మంచిగా ఇలా పెట్టేసుకోండి. ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్ ఎగ్ కూడా పెట్టేసుకొని చుట్టూ మీరు పిండి అయినా పెట్టేసుకోండి, లేదంటే ఆయిల్తోనైనా. ఆయిల్తో పెట్టేసుకునే ఏం కాదు, చక్కగా అంటిపోతుంది, బయటికి ఏం రాదు లోపలదంతా. సో మీరు ఎగ్ ఎగ్ పఫ్ షేప్ కావాలనుకుంటే అలానైనా వేసుకోండి. నేనైతే ఏం లేదండి,
మొత్తం క్లోజ్ చేశానండి ఫోర్ సైడ్స్ పాకెట్ లాగా. సో మనము ఆ షేపే అలా ఉండాల్సిన అవసరం ఏం లేదు కదా. మొత్తం క్లోజ్ చేసి ఈ విధంగా నేను ఒక పాకెట్ పఫ్ లాగా పెట్టేసుకున్నాను అంతే. క్లోజ్ చేస్తాను బయటికి ఏం రాకుండా అనేసి. సో షేప్ మీ ఇష్టము, ఇంతే సింపుల్. అంత అయిపోయినాక మీరు కొంచెం ఆయిల్తోనైనా ఫ్రై చేసుకోండి, లేదంటే ఓవెన్లోనైనా పెట్టండి. నేనైతే ఫ్రైడ్ లాగా చేస్తున్నాను. సో మొత్తం కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఇందాక రెడీ చేసుకున్న పాకెట్ ఎగ్ పఫ్ మాత్రం ఇందులో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకుంటే కొంచెం బాగుంటుంది కదా టేస్ట్ అని. సో అప్పుడప్పుడు సమ్మర్ కదా, కొంచెం ఇలాంటివి కూడా ఇస్తుంటే వాళ్ళకు కూడా ఇష్టంగా ఉంటుంది అనేసి క్రిస్పీగా ఉంటుంది. మనకి ఎక్కడ కూడా పిండి పిండి ఉండకుండా మంచిగా క్రిస్పీగా ఉంటుంది. తక్కువ పిండితోటి ఈ విధంగా పెట్టేసుకున్నా కూడా మంచిగా పొంగుతూ బాగా బూరెలాగా ఉబ్బుతూ ఉంటాయి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. గోల్డెన్ బ్రౌన్ కలర్ అన్నీ అంటే చుట్టూ నాలుగు చో నాలుగు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోండి అంతే. సో ఈ విధంగా ఆయిల్ ఆయిల్ కూడా మనకి ఏముండదండి. ఇంత డీప్ ఫ్రై చేసినా కూడా మనము ఆయిల్ ఏం పీల్చుకోదండి. తీసిన వెంటనే ఆయిల్ అంతా ఏం పోతుంది. సో మీరు ట్రై చేయండి, పిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకటి తిని మంచి గ్లాస్ పాలు తాగితే వాళ్ళకి ఈవినింగ్ Snack అయిపోతుంది. సమ్మర్ కదా, కొత్త కొత్త కావాలంటారు. సో తక్కువ టైంలో హెల్తీగా ఇంట్లోనే చేసి పెడితే వాళ్ళకు కూడా హెల్తీగా ఉంటారు కాబట్టి, బయట ఏమేమి ఆయిల్తో చేస్తారో తెలియదు కదా, మనమే ఇంట్లో చేసి పెడితే అందరం తినేసేయచ్చు. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో, పైన ఎగ్ కూడా మంచిగా ఫ్రైడ్ అయిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, సింపుల్గా చేసి పెట్టేసేయచ్చు, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో వచ్చేస్తాను. బాయ్.